అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మెయిన్గా చాలామంది సింగిల్ హ్యాండ్ డ్రైవింగ్ చేయడం ఎలా, సింగిల్ హ్యాండ్ డ్రైవింగ్ చేయడం ఎలా అంటారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీ హ్యాండ్ పొజిషన్ 12 9 3 6 ఈ పొజిషన్ ఉంటుంది. అంటే క్లాక్లో 12 6 9 3 ఈ పొజిషన్లో పట్టుకోవాలి. ఎప్పుడైనా ఇక్కడ అప్ స్టేజ్లో పట్టుకున్న బ్యాలెన్స్ ఇలా ఇలా అవుట్ అయిపోతూ ఉంటుంది. అవుట్ అయిపోయినప్పుడు మనం ఏం చేయాలని అంటే, అట్లా బ్యాలెన్స్ మనం చేసుకోవాలని అనుకున్నప్పుడు నెంబర్ ఆఫ్ 9 నెంబర్ ఆఫ్ 3 ఈ పొజిషన్ దగ్గరకు వచ్చినప్పుడు జనరల్గా మనం రైట్ సైడ్ కానివ్వండి లెఫ్ట్ సైడ్ కానివ్వండి డౌన్ తీసుకున్నాం అనుకోండి. లైక్ మనం ఒకవేళ డౌన్ తీసుకునేటప్పుడు నెంబర్ ఆఫ్ 3 దగ్గర నుంచి వెళ్ళి ఇలా రౌండ్గా రావాలి. ఏది 10 పొజిషన్ వరకు రావాలి. అంటే 10 నెంబర్ ఎక్కడ వరకు ఉంటుందో అక్కడ వరకు టర్న్ తీసుకోవాలి. ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్ ఉంటుంది కదా, డౌన్ కిందికి వెళ్ళినప్పుడు ఈ 6 నెంబర్ క్లాక్లో నెంబర్ 6 ఉంటుంది కదా డౌన్లో, అక్కడ వరకు రాగానే హ్యాండ్ రిమూవ్ చేసుకోవాలి. రిమూవ్ చేయగానే మనకి హ్యాండ్ అనేది మళ్ళీ ఇక్కడ 3 దగ్గర పెట్టేసుకొని రౌండ్గా టర్న్ తీసుకోవాలి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ మెయిన్గా చూసుకోవాలి, ఈ టూ వీలర్ వాళ్ళు రైట్ సైడ్ వెళ్తారా లెఫ్ట్ సైడ్ వెళ్తారా ఇదంతా మనకు క్లారిటీగా తెలియదు కాబట్టి ఈ టూ వీలర్ వాళ్ళని కూడా మనం అబ్జర్వేషన్ చేసుకుంటూ వెళ్ళడానికి ట్రై చేయాలి. మ్యాక్సిమం ఏంటంటే ఈ టూ వీలర్ వాళ్ళు అక్కడ ఇండికేటర్ వేయకుండా సడన్గా వెళ్ళిపోతూ ఉంటారు. ఇక్కడ మీరు ముందర చూసుకున్న టూ వీలర్ని చూసుకోవచ్చు, అతను రైట్కి వెళ్తాడా లెఫ్ట్కి వెళ్తాడా క్లారిటీగా లేదు. చూడండి అటు ఇటు అటు ఇటు చూసుకుంటే వెళ్ళిపోతూ ఉన్నాడు. సో చాలామంది కూడా నీకు ఇంకోటి చెప్తున్నాను ఏంటంటే, హారన్ అనేది హ్యాండ్ మొత్తం తీసి ప్రెస్ చేయని అవసరం లేదు. హ్యాండ్ మొత్తం తీసి ప్రెస్ చేస్తే మనకు చాలామందికి లేడీస్ కానివ్వండి జెంట్స్ కానివ్వండి అదే టైంలో ఎట్ టైంలో గేర్ చేంజ్ చేయాల్సి ఉంటుంది. గేర్ చేంజ్ చేయాల్సిన ఈ హారన్తోనే తిప్పండి అని అంటాము. తిప్పండి అని అన్నప్పుడు రైట్ కానీ లెఫ్ట్ కానీ తిప్పేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి హారన్ ఇలా చేయకుండా స్టీరింగ్ పొజిషన్లో పట్టేసుకొని ఫింగర్తోని ఇలా హారన్ చేయడానికి ట్రై చేయండి. తమ్ముతోని హారన్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. సో సింగిల్ హ్యాండ్ డ్రైవ్ చేసేటప్పుడు ఏంటంటే ఇలా ప్రెస్ చేసుకొని ఇలా రైట్ అగైన్ లెఫ్ట్ ఇట్లా టర్న్ తీసుకోవాలి. రైట్ లెఫ్ట్ రైట్ లెఫ్ట్ ఇట్లా చూడండి టర్న్ తీసుకున్నాను. ఇక్కడ మళ్ళీ అప్ స్టేజ్ పెట్టేసుకొని మళ్ళీ డౌన్ ఇట్లా తిప్పేసుకోవాలి. అంటే మీ హ్యాండ్ ఇక్కడ ప్రెజర్ పెట్టేసి రైట్ కానీ లెఫ్ట్ కానీ తిప్పడానికి ట్రై చేయండి. చూడండి, కనీసం బాధ్యత లేకుండా హ్యాండ్ కూడా బయటకు పెట్టకుండా వెళ్ళిపోతున్నారు రోడ్డు దాటేటప్పుడు. Next gear, third gear. So third gear వేసుకున్న తర్వాత మళ్ళీ మూవ్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఇంజన్ స్పీడ్ పెరుగుతున్న కొద్దీ ఇంజన్ హెవీగా సౌండ్ వస్తూ ఉంటుంది. ఇంజన్ హెవీ సౌండ్ వచ్చినప్పుడు then next gear level change అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనము 2 వే లైన్లో వెళ్తున్నాము, రైట్ are left line ఉంది. కాకపోతే మనం రైట్ లైనే మెయింటైన్ చేసుకుంటున్నాం. రైట్ లైన్ మెయింటైన్ చేసేటప్పుడు మెయిన్ ఏంటిదంటే ఇక్కడ వ్యూ పాయింట్ ఏదైతే ఫ్రంట్లో ఉందో ఆ ఫ్రంట్లో లాంగ్లో చూడడానికి ట్రై చేయండి. లాంగ్లో చూసుకునేటప్పుడు ఈ రోడ్లో మీకు ఇక్కడ లెఫ్ట్ సైడ్ కార్ కనబడుతుంది, ఇక్కడ ఆటో ఎంటర్ అయింది చూడండి. ఇట్లా ఆటో ఎంటర్ అయినప్పుడు ఏం చేయాలంటే వన్స్ ఒకసారి హారన్ చేసుకోవాలి. హారన్ చేసుకుంటే అతను మన వెహికల్ అనేది అబ్జర్వేషన్ చేస్తాడు. ఎందుకు హారన్ చేయాలంటే నీ వెహికల్ కూడా ఆల్మోస్ట్ రన్నింగ్లోనే ఉంది కదా, నీ వెహికల్ కూడా ఆల్మోస్ట్ రన్నింగ్లోనే ఉంది కాబట్టి నువ్వు ఏం చేయాలి, ఆ ఏదైతే వెహికల్ ఎంటర్ అవుతుందో ఆ ఎంటర్ అయ్యే టైంలో నువ్వు అబ్జర్వేషన్ చేసేసుకొని వన్స్ ఒకసారి హారన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కార్ ఎంటర్ అవుతుంది అంటే హారన్ చేసుకోవాలి. హారన్ చేసుకోగానే అతను మన వెహికల్ అనేది మిర్రర్లో వ్యూ పాయింట్లో చూసేసుకొని మన వెహికల్ని ఈజీగా అర్థం చేసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. నువ్వు ఏదైతే లైన్లో వెళ్తున్నావో ట్రాఫిక్ ఉన్న టైంలో రైట్ సైడ్ కానివ్వండి, లెఫ్ట్ సైడ్ కానివ్వండి, ఇక్కడ 2-వే లైన్ ఉంది. అయితే రైట్కి వెళ్ళాలి లేదంటే లెఫ్ట్కి వెళ్ళాలి. అంటే నువ్వు వెళ్ళే లైన్ అనేది డిసైడ్మెంట్ ఫస్టే తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఫ్రంట్లో వెహికల్ మనకు ఇండికేటర్ వేసుకొని రైట్ సైడ్ వెళ్ళడానికి ట్రై చేస్తున్నారు. రైట్ సైడ్కి వెళ్ళడానికి ట్రై చేసినప్పుడు నువ్వేం చేయాలి, అతను వెనకనే వెళ్తే నువ్వు అక్కడ ఏదైతే అక్కడ యూటర్న్ చేసుకుంటాడా లేదంటే టర్న్ తీసుకుంటాడా అనేది మనకు తెలియదు. కాబట్టి అతను ఇండికేటర్ వేయగానే ఫ్రంట్ వెహికల్ని కూడా అబ్జర్వేషన్ చేయాలి. అతను కూడా రైట్ వేసుకున్నాడంటే ఫ్రంట్లో నీకు అక్కడ యూటర్న్ ఉన్నట్టు అర్థం. కాబట్టి నువ్వేం చేయాలి, లైట్గా లెఫ్ట్ ఇండికేటర్ మూవ్ చేసేసుకొని నిదానంగా లెఫ్ట్కి వచ్చేసేయాలి. నిదానంగా లెఫ్ట్కి వచ్చే టైంలో ఇక్కడ ఏదైతే వెహికల్ ఉందో చూసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ స్కూల్ బస్ వాళ్ళు ఇక్కడ లెఫ్ట్ సైడ్ క్లీనర్ ఉండాలి, ఆమె ఉన్నది కానీ క్లీనర్ ఉన్నా కూడా మీకు ఇక్కడ హ్యాండ్ అనేది బయటకు పెట్టలేదు. సో పెద్ద వెహికల్ ఎప్పుడైనా టర్న్ తీసుకునేటప్పుడు ఆ లెఫ్ట్ సైడ్ ఇండికేషన్ అనేది అక్కడ ఆ వెహికల్కి ఇండికేటర్ కూడా యూజ్ చేయలేదు. చూడండి, ఇండికేటర్ కూడా యూజ్ చేయలేదు. ఆ ఇండికేటర్ యూజ్ చేయనప్పుడు ఏదైతే లెఫ్ట్ క్లీనర్ అని అంటారు, క్లీనర్ అనేది హ్యాండ్ బయటకు పెట్టాలి. అది లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎవరైనా సరే కానివ్వండి, ఇండికేటర్ యూజ్ చేయనప్పుడు హ్యాండ్ డైరెక్షన్ అనేది మెయిన్గా బయటకు పెట్టేసుకొని వెళ్ళాలి. సో నీ రైట్ సైడ్ ఉన్నాం, మరి లెఫ్ట్ సైడ్ వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్ పర్సన్స్ని కూడా చూసుకోవాలి కదా. సో అతన్ని కూడా అబ్జర్వేషన్ చేసుకొని వెళ్ళడానికి ట్రై చేయండి. ఓవర్టేక్ చేసేటప్పుడు అయితే ఖచ్చితంగా హారన్ చేసి వెళ్ళడానికి ట్రై చేయండి. ఎందుకనంటే హారన్ చేయకపోతే వాళ్ళు కూడా రైట్ తిప్పేది తెలియదు, లెఫ్ట్ తిప్పేది తెలియదు. కాబట్టి మన జాగ్రత్త కోసం మనం జాగ్రత్తగా ఉండాలి, అదర్ పర్సన్స్ని కూడా మనం జాగ్రత్తగా చూసుకోవడానికి ట్రై చేయాలి. ఎస్, చూసుకోండి ఇక్కడ ఇప్పుడు యూటర్న్ చేసేటప్పుడు ఫస్ట్ ఈ స్ట్రైట్గా వెళ్ళే వాళ్ళకి మనం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. స్ట్రైట్గా వెళ్ళే వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తే వాళ్ళు ఏ స్పీడ్లో వస్తారో మనకు తెలియదు. కాబట్టి మనం ఎప్పుడైనా సరే కానివ్వండి, యూటర్న్ చేసేటప్పుడు నిదానంగా అబ్జర్వేషన్ చేసుకుని వెళ్ళాలి. ఇక్కడ చూడండి, ఈ ఆటో ఎంటర్ అయిపోతుంది, అక్కడ బస్సు ఆపేసుకున్నాడు వాడు సడన్గా. భయ్యా కొద్దిగా ఇటు సైడ్ చూడు.
స్పీడ్ ఇంక్రీజ్ అయిన ప్రతిసారి మనం గేర్ షిఫ్టింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ జనరల్గా ఏందనంటే ఇక్కడ సిటీలో యాక్సిడెంట్ కావడానికి కారణము మెయిన్గా అబ్జర్వేషన్. అబ్జర్వేషనే నీకు ఇంపార్టెంట్. రైట్ సైడ్ కానివ్వండి, లెఫ్ట్ సైడ్ కానివ్వండి, నువ్వు టర్న్ తీసుకుంటున్నావు అంటే ఖచ్చితంగా రైట్ లెఫ్ట్ ఆ మిర్రర్స్ చూసుకొని వెళ్ళడానికి ట్రై చేయాలి. ఈ మిర్రర్స్ చూడకుండా సడన్గా నువ్వు రైట్ కానీ లెఫ్ట్ కానీ తిప్పగానే ఏమవుతుంది, ఈ పక్కన ఉన్న టూ వీలరా లేదంటే ఆటోనా కారా తెలియదు, కాబట్టి ఎల్పీ టచ్ అవుతుంది. చూడండి, ఆమె సడన్ బ్రేక్ వేసేసింది. వెళ్ళండమ్మా, భయం ఉంటే లెఫ్ట్ లైన్లోకి వెళ్ళాలి. రైట్ లైన్లో స్పీడ్గా వెళ్ళే వెహికల్ దగ్గరకు వచ్చి ఇబ్బంది పెడుతూ ఉంటారు. టూ వీలర్ వాళ్ళకు స్మాల్ రిక్వెస్ట్, మీరు దయచేసి లెఫ్ట్లో వెళ్ళడానికి ట్రై చేయండి. లెఫ్ట్ లైన్ ఫ్రీగా ఉంటుంది, మిమ్మల్ని ఎవరు కూడా డిస్టర్బెన్స్ చేయరు. మీరు రైట్ లైన్లోకి వచ్చి అదర్ పర్సన్స్ను డిస్టర్బ్ చేసడం వల్ల, వాళ్ళు సడన్ బ్రేక్ మీరు చేసే బ్రేక్ వల్ల, సడన్ బ్రేక్ చేయడం వల్ల వెనక వెహికల్ వచ్చేసి వెహికల్ టు వెహికల్ అనేది హింట్ అనేది జరుగుతూ ఉంటుంది. So vehicle to vehicle touch అయినప్పుడు ఏమవుతుంది, నీకు ట్రాఫిక్ జామ్ అవుతుంది, time waste, vehicle loss, money loss. ఒక టూ వీలర్ వల్ల అందరికీ లాస్ అవుతూ ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వెళ్ళడానికి ట్రై చేయండి. మళ్ళీ ఆమె ఒక చిన్న బాబును పెట్టుకొని వెళ్తూ ఉంది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక చిన్న బాబును ఆ డ్రైవింగ్ సీట్లో కూర్చోబెట్టుకొని వెళ్తూ ఉంది. చూడండి ఎంత నెగ్లెక్ట్ అనేది ఇక్కడ తెలిసిపోతూ ఉంది.